అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దేవుల బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఏంటంటే ఫ్రెండ్స్, ఎంతో శక్తివంతమైన ఈ దీపాన్ని కనుక మీరు వారంలో ఒకే ఒక రోజండి అమ్మని మనస్ఫూర్తిగా తలుచుకుని ఈ దీపం కనుక పెట్టుకున్నట్లయితే మీరు ఏది కోరితే అది మీ కాళ్ళ దగ్గరకు రావాల్సిందేనండి. అది వస్తువైనా ఏదైనా కానివ్వచ్చు ఫ్రెండ్స్. మీరు నమ్మకంతో ఈ దీపాన్ని పెట్టుకున్నట్లయితే చాలా మంచి ఫలితం కలుగుతుంది. మీకు వీలైతే ప్రతిరోజు కూడా పెట్టుకోవచ్చు. చాలామంది కుదరదు కదండి, ఆఫీస్ టైమింగ్స్ కానివ్వచ్చు, ఇంట్లో పని, పిల్లలు, ఇక ఏదైనా వ్యాపారం, బిజినెస్లు ఇలా ఎన్నెన్నో ఉంటాయి కాబట్టి అందరికీ కుదరదు. కాబట్టి వారంలో ఒక్కసారి అయితే ఖచ్చితంగా కుదురుతుంది కదండి. ఇది పొద్దునైనా రాత్రైనా, పొద్దున ఏ సమయంలో పెట్టుకోవాలి, రాత్రి ఏ సమయంలో పెట్టుకోవాలి అనేది కూడా నేను చెప్తాను. ఇక ఈ వీడియో సారీ అండి, ఈ దీపాన్ని మీరు వారంలో ఒకే ఒక రోజు అండి, అది శుక్రవారం అయినా, అమ్మవారికి ఇష్టమైన రోజులు శుక్రవారం అయినా మంగళవారం అయినా పెట్టుకోవచ్చు. లేదు అంటే శనివారం కానీ ఆదివారం, గురువారం కూడా పెట్టుకోవచ్చు అండి. చాలా మంచిది. మీరు ఎలాంటి సందేహాలు ఏం పెట్టుకునే అవసరం లేదు, ఏ రోజున మీరు పెట్టుకోవచ్చు. కాకపోతే వీలైతే శుక్రవారం మంగళవారం పెట్టుకోవాలంటే ట్రై చేయండి. ఆ రోజుల్లో కుదరని వాళ్ళు ఈ వారంలో ఏ రోజున కూడా పెట్టుకోవచ్చండి. ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఈ దీపం పెట్టాలని ముందు రోజే అనుకుంటారు కాబట్టి ఆ రోజు మాత్రం మీరొక్కటే నాన్ వెజ్ తినొద్దు. ఎవరైతే దీపం పెట్టాలి అని అనుకుంటున్నారో వారు మాత్రం నాన్ వెజ్ తినొద్దు ఆ రోజు. ఇక మీ ఇంట్లో వారికైతే మీరు వంట చేసుకొని పెట్టుకోవచ్చు. ఇంకా ఎట్లాగో పీరియడ్ సమయంలో అయితే పెట్టుకోకూడదు కదా, మీ అందరికీ తెలుసు కదండి అమ్మవారికి పెట్టుకునేది కాబట్టి. ఇక మరి ఈ దీపానికి కావాల్సిన వస్తువులు ఏంటి అని అంటే ఎంతో ఖర్చు ఏం లేదండి. తమలపాకులండి. కేవలం ఒక 6 తమలపాకులు సరిపోతే ఇంకేం అవసరం లేదు. ఈ చెట్టుని చాలామంది ఇంట్లో కూడా పెంచుకుంటూ ఉంటారు. ఇంట్లో పెంచుకునే వాళ్ళు ఎక్కువ తమలపాకులు ఉన్నాయి మాకు రోజు వీలవుద్ది అని అనుకున్న వాళ్ళు పెట్టుకునే ఇంకా చాలా మంచిది. ఇక అందరికీ కుదరనప్పుడు కొంతమందికి చెట్లు ఇంట్లో ఉండి కూడా కుదరకపోతుంది పనులు వలన, అలాంటి వారు ఒక్కరోజైనా పెట్టుకోవచ్చండి. ఒక మంచి 6 తమలపాకులు, మచ్చలు లేనాటివి, ఇక పురుగులు లేనాటివి, చినగనివి, ఇవంతా నీట్గా ఉండి ఒక 6 తమలపాకులు కాడలతో పాటు తీసుకోవాలండి. తీసుకొని వాటిని నీట్గా వాష్ చేసేసుకొని వాటికి పసుపు కుంకుమ అనేది పెట్టుకొని ఆ 6 ఉంటాయి కదండి, 6 తమలపాకులకి కాడలు ఉంటాయి కదా, వాటిని అన్నింటిని ఇంచేసుకొని పక్కన ఉంచుకోవాలి. తరువాత మీరు అమ్మవారికి చేసుకునే నార్మల్ పూజలాగా ప్రతిరోజు చేసుకునే నైవేద్యంగా పానకం కానీ, చిలగడ దుంపలు కానీ, ఇలా మీకు చేతిలో ఏది ఉంటే దానిమ్మ గింజలు కానీ అమ్మవారికి సమర్పించుకొని తరువాత మీరు ఒక ప్లేట్ అండి, రాగి ప్లేట్ కానీ, ఇత్తడి ప్లేట్ కానీ, వెండి ప్లేట్, మీకు ఏదైతే అందుబాటులో ఉంటుందో ఆ ప్లేట్ అనేది తీసుకొని దాని మీద కొంచెం పసుపు కుంకుమ పెట్టి అక్షింతలు వేసి చుట్టూరు తమలపాకులు పెట్టాలండి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్, ఈ విధంగా తమలపాకులు అయితే పెట్టుకొని దాని మీద మీరు ఇంట్లో పెట్టుకునే ప్రమిదల దీపం ఉంటుంది చూడండి, లేదంటే మీరు నార్మల్గా పెట్టుకునే కామాక్షి దీపం అయినా అది పెట్టుకొని సపరేట్గా మళ్ళీ ప్రమిదల దీపం పెట్టాలండి. ఆ మీరు పెట్టుకునే దీపంలో కాదు, కంపల్సరీ ఒక దీపం అనేది సపరేట్గా ఉండాలి, ప్రమిద అనేది. ఆ ప్రమిదలో మీరు నువ్వుల నూనెతో ఆ రెండు ఒత్తులను ఒక ఒత్తిగా ఏక ఒత్తిగా చేసి దీపం పెట్టుకోవాలి. ఇక మనం ఎంచుకున్నాం కదండి ఇందాక 6 తమలపాకు కాడల్ని, వాటిని ఆ దీపంలో వేసేయాలి. ఇప్పుడు క్లియర్గా మీకు వీడియోలో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు దీపాన్ని అయితే పెట్టుకోవాలన్నమాట. ఇలా మీరు దీపం పెట్టుకునే ప్రతి క్షణం మీరు అమ్మవారికి మీ కోరిక అనేది చెప్పుకుంటూ అమ్మవారిని మనస్ఫూర్తిగా అయితే తలుచుకోండి ఫ్రెండ్స్. ఇక ఇంకొక విషయం ఏంటంటే ఎప్పుడు పెట్టాలి అని అంటే కొంతమందికి పొద్దున చేసుకునే టైం ఉంటుంది కాబట్టి 10 లోపు 11 లోపు అయితే పెట్టండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఫ్రెండ్స్, మీరు ఈ దీపం పెడితే ఆ రోజంతా వెలిగించాలండి, ఆ రోజంతా వెలుగుతూ ఉండాలి. కొంతమంది ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కాబట్టి మీ ఇంట్లో ఇంకెవరైనా ఉంటే దాంట్లో నూనె పోయడానికి ట్రై చేయండి. ఇక లేదు కుదరదు అని అనుకున్న వాళ్ళు సాయంత్రం మీరు ఆఫీస్ నుంచి వచ్చాక మళ్ళీ అదే ప్రమిదలో దీపం అనేది వెలిగించుకోండి. ఇక రాత్రి సమయం పెట్టేవాళ్ళు 6 పైన దీపం అనేది పెట్టుకోండి ఫ్రెండ్స్. ఆ రాత్రి అంతా కదా మీరు పడుకునేంత వరకు ఈ దీపం అనేది వెలిగేలాగైతే చూసుకోండి. ఇక ఎంతేనండి, అప్పుడప్పుడు చెక్ చేస్తూ ఉండండి నూనె అయిపోతుందేమో అని చెప్పి. నువ్వుల నూనెతో పెట్టుకోవచ్చు, లేదంటే ఆవు నెయ్యితో అయినా పెట్టుకోవచ్చు, మీ ఇష్టము. ఇక మరి అందరికీ డౌట్ వచ్చేది ఏంటంటే ఆ తమలపాకుల్ని ఏం చేయాలి, ఆ తమలపాకు కాడలు ఏం చేయాలి, ఆ ప్రమిద ఏం చేయాలి. ఆ ప్రమిదని నీట్గా వాష్ చేసుకొని మీరు ఇంట్లో మళ్ళీ యూస్ చేసుకోవచ్చు. ఆ కాడలు నూనెలో ఉన్నాయి కాబట్టి ఇక వాటిని తొక్కని ప్లేస్లో పడేయాలి. ఇక ఆ తమలపాకుల్ని ఏం చేయాలంటే మీరు వాటిని ఎండబెట్టేసుకొని బాగా వాటి తర్వాత వాటిని మిక్సీ వేసేసుకుని పొడి వస్తుంది కదండి, ఆ పొడిని ప్రతిరోజు మీరు స్నానం చేసే నీటిలో వేసుకుని స్నానం చేయండి ఫ్రెండ్స్, అంతేను. ఇక లేదంటే ఒకవేళ ఆ తమలపాకులకి నూనె అయిపోయిందంటే ఎవరు తొక్కని ప్లేస్లో అయితే పడేయండి, అంతేనండి. ఇక ఇంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఈజీగా అమ్మవారిని మీ సైడ్ మీ ఇంట్లో నిలుపుకోవడానికి ఈ ఒక్క దీపం అనేది పెట్టుకొని చూడండి, చాలా అంటే చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఇంకా ఆ రోజంతా ఆ దీపం వెలిగించమన్నాను కదండి, ఆ దీపం మీ ఇంట్లో వెలుగుతున్నంతసేపు పాజిటివ్ వైబ్రేషన్స్ కానివ్వచ్చు, మంచి సువాసన ఇదంతా అయితే మీ ఇంట్లో వెదజల్లుతుందండి. దీనివల్ల మీకు Lakshmi కటాక్షం అనేది కలుగుతుంది. తమలపాకులో కూడా లక్ష్మీదేవి అమ్మవారు అయితే ఉంటారండి. అమ్మవారిని ఆకర్షించే శక్తి అనేది ఉంటుంది. మీకు తప్పకుండా లక్ష్మీదేవి అమ్మవారు అనుగ్రహము, varahi అమ్మవారి అనుగ్రహం కలగాలంటే ఒకసారి ఈ విధంగా ఈ దీపాన్ని అయితే పెట్టి చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా రిజల్ట్ అయితే మీకు వెంటనే తెలుస్తుంది. ఆ దీపం కొండెక్కే లోపు మీకు మంచి ఫలితం అయితే దొరుకుతుందండి. అమ్మవారు కూడా మీకు ఏదో ఒక రూపంలో వచ్చి కరుణిస్తారు. ఎదురు చూడండి ఫ్రెండ్స్, నమ్మకంతో ఎదురు చూడండి, అంతా మంచిగా జరుగుతుంది. ఇక చూసారు కదండి, ఈ వీడియో మీ అందరికి నచ్చింది, యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.